విమానాల్లో అత్యవసర పరిస్థితుల్లో May Day May Day May Day అని చెప్పడమే mayday call. దీని అర్థం we are in danger, immediate help needed. ఇది ఒక సిగ్నల్. పైలట్లు టెక్నికల్ ఫెయిల్యూర్, ఇంజన్ ట్రబుల్, అగ్ని ప్రమాదం లాంటివి జరిగినప్పుడు, క్రిటికల్ సమస్యలు ఎదురైనప్పుడు ఈ మాట వాడతారు. దీన్ని డిస్ట్రెస్ కాల్ అని కూడా అంటారు. అంటే తమ బాధను వ్యక్తం చేసేందుకు చేసే కాల్ అన్నమాట. ఇది ఫ్రెంచ్ పదం మైడర్ నుంచి వచ్చింది. సాయం చేయండి అంటూ తమ బాధని వ్యక్తం చేయడాన్ని mayday call అంటారు. May Day May Day May Day అంటూ 3 సార్లు పైలట్ చెబుతారు. వెంటనే రాడార్ సహాయంతో దాని లొకేషన్ ట్రేస్ చేసి అత్యవసర సాయం చేయడానికి ప్రయత్నిస్తారు సిబ్బంది. అహ్మదాబాద్ నుంచి బయలుదేరిన బోయింగ్ విమానం కుప్పకూలిన ఘటనలో టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లకే పైలట్ mayday call ఇచ్చారట. ఆ తర్వాత మరికొన్ని సెకండ్లకే విమానం కుప్పకూలిపోయింది. మధ్యాహ్నం 1:39 విమానం టేకాఫ్ కాగా కొద్ది క్షణాల్లోనే అది కుప్పకూలిపోయింది. mayday call పదం 1920ల ప్రారంభం నుంచి వాడడం మొదలుపెట్టారు. లండన్లోని క్రోయిడాన్ విమానాశ్రయంలో రేడియో అధికారి అయిన ఫ్రెడరిక్ స్టాన్లీ మ్యాక్ఫోర్డ్ నాకు సహాయం చేయి అనే పదం మొట్టమొదటిసారిగా వాడారు. ఇది ఫ్రెంచ్ పదమైన మైడర్ను వాడారు. అలా అది తర్వాత mayday call అయింది. 1927 నాటికి అంతర్జాతీయ రేడియో టెలిగ్రాఫ్ కన్వెన్షన్ అధికారికంగా mayday call ప్రపంచవ్యాప్తంగా విమానాలు, నౌకలకు ప్రామాణిక వాయిస్ డిస్ట్రెస్ కాల్గా స్వీకరించింది. mayday call వస్తే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వెంటనే అలర్ట్ అవుతుంది. అత్యవసరం కాని అన్ని రేడియో కమ్యూనికేషన్లు వెంటనే నిలిపివేసి mayday call ఇచ్చిన విమానానికి పూర్తిగా ప్రాధాన్యత ఇస్తారు. వెంటనే రక్షణ చర్యలు ప్రారంభిస్తారు. కానీ తాజా ప్రమాదంలో mayday call ఇచ్చినా కూడా ఉపయోగం లేకుండా పోయింది. అప్పటికే జరగరాని ఘోరం జరిగిపోయింది. mayday call తర్వాత కొన్ని క్షణాలకే విమానం కుప్పకూలిపోయింది. ట్రైన్లో అవసరం లేకపోయినా చైన్ లాగితే ఎలా అయితే జరిమానా విధిస్తారో, ఎయిర్ క్రాఫ్ట్లో కూడా తప్పుగా mayday కాల్స్ ఇచ్చినా కూడా దానికి కఠినమైన శిక్షలు ఉంటాయి. తప్పుడు mayday కాల్స్ చేయడం చాలా దేశాల్లో క్రైమ్గా పరిగణిస్తారు. జరిమానాలు, జైలు శిక్ష లాంటివి ఉంటాయి. కొన్ని సందర్భాల్లో పైలట్లు mayday call ఇవ్వరు. వారు వేగంగా స్పందించకముందే ప్రమాదాలు అనుకోకుండా జరిగిపోతూ ఉంటాయి. తాజా ప్రమాదంలో మాత్రం పైలట్ అలర్ట్ అయ్యారు. వారికి ప్రమాదం జరుగుతుందనే సంకేతాలు రాగానే mayday call ఇచ్చారు. అయినా ఫలితం లేకుండా పోయింది. బాధాకర సంఘటన జరిగింది. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. ఈ ప్రమాదం గురించి మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలపండి. వీలైతే షేర్ చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Point of Venky.